అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్ కి స్వాగతం.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మార్చి ఎనిమిదిన మాచర్ల మండలం అనుపు నుంచి ఏలేశ్వరం స్వామి గట్టుకు ఏపీ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక లాంచీ సర్వీసులను నడపనున్నట్లు లాంచ్ యూనిట్ మేనేజర్ శివారెడ్డి తెలిపారు. ఉదయం ఆరున్నర నుండి మధ్యాహ్నం మూడున్నర వరకు లాంచ్ స్టే సర్వీసులు అందుబాటులో ఉంటాయన్నారు. పెద్దలకు రెండు వందల రూపాయలు, పిల్లలకు నూట యాభై రూపాయలు నిర్ణయించినట్లు తెలిపారు. తెలుగు రాష్ట్రాల భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
భక్తులకి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఏపీ టూరిజం మేనేజర్ విన్నవించుకున్నది ఏమనగా ఏమనగా ఎనిమిదో తారీఖు లాంచ్లు మూడు లాంచ్లు సిద్ధం చేశాము. ఇక్కడ అనుపు నుంచి మనకి ఏలేశ్వరం గట్టుకి మార్నింగ్ ఏడు గంటల ఏడున్నర నుంచి ఈవినింగ్ మూడున్నర నాలుగు గంటల వరకు లాంచీలు ప్రత్యేకమైన స్పెషల్గా తిప్పటం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇక్కడ రెండు రాష్ట్రాల ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ మన గుంటూరు జిల్లా కానీ ఇక్కడ స్కూల్స్ కానీ వీళ్ళందరూ కూడా ఇది చాలా పుణ్యక్షేత్రం కాబట్టి ఈ హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఇక్కడ చాలా మన పాండురంగ స్వామి దర్శించుకోవడానికి కూడా చాలా ఇక్కడ ఇక్కడి నుంచే దర్శించుకొని ఏలేశ్వరం గట్టు పోవడానికి సెంటిమెంటల్గా అందరూ చాలా మంచి జరుగుతుందని చెప్పేసి భక్తులు ఇంతకుముందు నుంచి చాలా అన్ని విధాలుగా ఇక్కడికి వచ్చి రావడం జరుగుతుంది. అదేవిధంగా మా తరపు నుంచి కూడా మేము బోట్లకు సంబంధించి లైఫ్ జాకెట్లు ఇవన్నీ సిద్ధంగా పెట్టాము. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ తెలుగు ఛానల్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.